ఒక అతనున్నాడు వడ్డీ వ్యాపారస్తుడు. నేనా వడ్డీ మానన్నా అమ్మ, వడ్డీ మానండమ్మ, కుటుంబంలో శాపమమ్మా, నీ కుటుంబానికి వచ్చిన శాపమే ఇది, వడ్డీ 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 వడ్డీ, కొంపలు కూల్చే పనులు వద్దమ్మా అని అంటే ఆమె అంటది, నీతిమంతుడు అప్పిస్తాడు కానీ అప్పు తీసుకోవడానికి రాస్తుంది. నేను నీతిమంతురాలను కనుక ఏం చేస్తున్నాను? అప్పిస్తున్నా. దాన్ని వడ్డీ అని ఎందుకు అనుకోవాలా? వాళ్ళ సంతోషం కొంది ఏడు రూపాయలు ఇస్తున్నారు, ఏడు రూపాయలు వడ్డీ ఇస్తున్నారంట. సంతోషం కొల కొలది. కొంపలో ఉండే శాపం చాలదా, ఇంకా వడ్డీ వ్యాపారమా? ఆ వడ్డీ కన్నీళ్లు పెట్టి శాపం, తరతరాల శాపం అది. ఒక్కొక్కరు క్రీస్తు యేసులో అంటే వాక్యం మీద ఉన్న సరళత, వాక్యం మీద ఉన్న పవిత్రతని వదిలి మరొక విధంగా వెళ్ళిపోయి, చూసారండి, మరొక విధంగా వెళ్ళిపోయి నీతిమంతులు అప్పిస్తారు అని గర్వించటం, అని అతిశయించటం. అందుకే వాక్యం అంటుంది, సిగ్గుపడవలసిన విషయాలలో మీరు అతిశయిస్తున్నారు. ఫలానా పని చేశానే, ఫలానా మాట మాట్లాడానే, ఫలానా విధంగా నేను ప్రవర్తించానే అని సిగ్గుపడవలసిన విషయాలలో మీరు అతిశయిస్తున్నారు. జాగ్రత్త, రిపెంట్. ముందు మనసును మార్చుకోండి. నీ మనస్సు సాతాను చెరపకుండా దేవుని మీద మీకున్నటువంటి అచంచలమైన విశ్వాసం, నిష్కల్మషమైన ప్రేమ, వాటిలోంచి మిమ్మల్ని దూరం చేయకుండా మీ మాటలో కానీ మీ ఆలోచనలో కానీ పవిత్ర హృదయులై. Praise the Lord, praise the Lord, hallelujah. ఆ పవిత్రమైన హృదయాన్ని ఆలోచించినప్పుడు ఆ పవిత్రమైన హృదయంలో పుట్టే ఆ పుట్టుక, ఆ ప్రేమ, పవిత్రమైన హృదయంలో ప్రేమ పుట్టుకొస్తుందండి. అది దేవుణ్ణి ప్రేమించేటట్లు చేస్తుంది, పొరుగువానిని ప్రేమించేటట్లు చేస్తుంది. అంతేగాని వాళ్ళని కన్నీళ్లు విడిపించదు. అది త్యాగానికి మనకు సూచనగా, ప్రతీకగా ఉండిపోతుంది పవిత్ర హృదయం నుంచి వస్తున్న ప్రేమ. గనుక మీ హృదయములను దేవుడు మీకు ఇచ్చిన రక్షణను జాగ్రత్తగా కాపాడుకోవలసిన బాధ్యత ఎంతైనా మనకుందని బైబిల్ చెప్తుంది.